నమస్కారం, welcome to Wisdom News channel. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ప్రజల సమస్యలకు నేరుగా పరిష్కారం చూపాలనే లక్ష్యంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమం ప్రజలకు పెద్ద ఊరటగా మారుతోంది. ఈ క్రమంలో తిరుపతి జిల్లా గూడూరు మండలంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ప్రజా దర్బార్కు ప్రజలు హాజరై భూముల సమస్యలు, తాగునీరు, పారిశుద్ధ్యం, రోడ్లు, పెన్షన్లు, గృహ నిర్మాణాలు, విద్యుత్ సమస్యలపై తమ వినతులను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా రెవెన్యూ శాఖ పనితీరుపై ఎమ్మెల్యే తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ప్రత్యేకంగా వీఆర్ఓలు, సర్వేలు ప్రజల నుండి ఎక్కువగా డబ్బులు తీసుకుంటున్నారన్న ఫిర్యాదులు తన దృష్టికి వచ్చాయని తెలిపారు. ప్రజల పనుల కోసం లంచాలు అడిగితే అది ఏమాత్రం సహించబోమని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. రెవెన్యూ అధికారులు తమ ప్రవర్తన మార్చుకోకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజలు చెప్పిన ప్రతి సమస్యను వెంటనే పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారులకు ఆయన స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ప్రజలను ఇబ్బంది పెట్టే అధికారులపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని తెలిపారు. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, మండల స్థాయి అధికారులు, వివిధ శాఖల సిబ్బంది, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మొన్న వచ్చినటువంటి అర్జీలు మీకు ఎన్ని వచ్చాయి ఒకసారి చెప్తే నాకు. మీకు రెవెన్యూ సంబంధించిన అర్జీలు మీకు ఎన్ని వచ్చాయి గూడూరు మండలానికి సంబంధించినట్టు?
వచ్చి హౌస్ సైట్కి సంబంధించి పది వచ్చి ఇన్ఎలిజిబుల్, ఇరవై మొత్తం ఇరవై నాలుగు ఇరవై నాలుగు హౌస్ సైట్కి సంబంధించిన అర్జీలు ఉన్నాయి. ఇరవై నాలుగులో పద్నాలుగు మంది ఎలిజిబుల్ ఉన్నారు. వాళ్ళకి కూడా ఎలిజిబుల్ లిస్టులో తయారు చేసి ప్రపోజల్ రెడీ చేస్తున్నాము. వాటిలో పది ఇన్ఎలిజిబుల్ కింద ఉన్నారు. వాళ్ళకి ఎన్ఆర్సీ పంపించి మీరు అంటే వాళ్ళకి గతంలో ఆల్రెడీ పట్టా ఇచ్చున్నారు. పట్టా ఇచ్చున్నారు, మళ్ళీ కూడా అప్లై చేస్తున్నందువల్ల వాళ్ళు ఇన్ఎలిజిబుల్ లిస్టులో ఉన్నారు. అవి ఇరవై నాలుగు. మిగతా అర్జీలు ల్యాండ్కి సంబంధించినవి. వాటిలో డాటెడ్ ల్యాండ్ వచ్చి మూడు మూడు కూడా మూడులో రెండు ప్రపోజల్ వచ్చి జిల్లా కలెక్టర్ వారికి కూడా పంపడం జరిగింది. వాటిలో నాలుగు వచ్చి నోషనల్ ఖాతాలకు సంబంధించినవి. నోషనల్ ఖాతాలకు సంబంధించి నాలుగులో రెండు పంపు ప్రపోజల్ పంపించున్నాము. ఇంకా రెండు కూడా ప్రపోజల్
నువ్వేమంటే ఏ వర్క్ ఇన్స్పెక్టరా? ఇప్పుడు మీరు అవి క్యాన్సిల్ చేశారు లేదా? ఆ లిస్ట్ మీరు ఎంఆర్ఓ పంపించారు లేదా? అది కావాలి, క్లారిటీ కావాలి నాకు.
హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇప్పుడు నా దగ్గర నూట యాభై ఉన్నాయి. అవి కూడా రెడీ చేసి ఈరోజు సాయంత్రం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. మిగతా అయితే రామలింగాపురం ఉంది. రామలింగాపురంలో అంటే అది హౌస్ సైట్ అంట, అది కోర్టు కేసు మీద ఉందంట. అది కూడా చూసి మీ టైము వీలైనంత వరకు అన్ని
పెద్దలు చేశారు కదా, గూడూరు ఎందుకు చేయలేదు? ఒక్క చేశారా? ఒక్క ప్రొబేషన్ చేసిన ఒకటన్నా కారణం ఏం చెప్పేది? ఎవరు అసమర్థులు? ఏ గమనం ఉన్నా అన్ని దగ్గర ఇల్లు పూర్తి చేసి గృహప్రవేశాలు జరిగాయి. గూడూరు నియోజకవర్గంలో మీరు చూపుడికి అధికారుల మెప్పు కోసం ఒకటి పెట్టారు. దానికి కిటికీలు లేవు, మొత్త లేదు, ఎట్లా కొడుతుంది చెప్పండి? మీరు ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లే. ఎంతమంది స్టాఫ్ మీరు? జగనన్న కాలనీ ఏమన్నా పెట్టచ్చు కదా ప్రారంభోత్సవాలు, ఎందుకు పెట్టలేదు? చెన్నూరులో చూపమంటావా మీకు? మీరు అయినా మీరు పూర్తి చేస్తున్నారు కదా పేదోళ్ళకి. ఇంకెట్టుంటే ఏం జరుగుతుంది హౌసింగ్? ఇంకా ఎంఆర్ఓ గారు మీరు ఒకసారి హౌసింగ్ పిలిపించుకోండి, పిలిపి కూర్చోండి. మీరు పిలిపించుకొని అసలుకు ఈ ఒక్క సెంట్ ఇచ్చారు కదా వాళ్ళకి, వాళ్ళ కట్న కట్టిన వాళ్ళు ఎవరు అవి ముందు ఎస్టిమేట్ చేయండి. చేసి మీరు ఎక్కడెక్కడ లేఅవుట్లు చేశారు. ఇప్పుడు కొత్తగా హౌసింగ్ మీకు వచ్చాయి కదా, ఇప్పుడు ఎన్ని ఎన్నిళ్ళకి మీరు లేఅవుట్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు, ఎక్కడ ఖాళీలు ఉన్నాయి అది మీకు ఐడియా ఉంటే మీరు టకటక ఇచ్చేయచ్చు. అంటే వాళ్ళు వచ్చిన తర్వాత అది తడారిపోద్ది, ఇంక గవర్నమెంట్ అయిపోద్ది. ఆ పాటికి ఒక్క ఇల్లు కట్టలేము మన గూడూరులో. జనాలు మేము సమాధానం చెప్పాలా? ఒక్క ఇల్లు కూడా ఇంతవరకు గతంలో ఎవరన్నా కావచ్చు గవర్నమెంట్ పక్కన పెట్టండి, అది కూడా మీరు పూర్తి చేయాల. మీరు ఏం చేస్తున్నట్టు చెప్పండి? ఈ పంతొమ్మిది నెలల్లో మీరు చేయలా, అంతకుముందు కూడా చేయలా. సరే, పంతొమ్మిది నెలలు మీకు క్లారిటీ లేదు కాబట్టి జరిగిన వాటిని మేము కంప్లీట్ చేయమన్నాం, అవి కూడా చేయలా. మీరు ఒకసారి మీ డి గారికి చెప్పి ఎంఆర్ఓ గారితో కూర్చొని ఒకసారి ప్లాన్ చేసుకోండి ముందు, లేకపోతే ఇబ్బంది.
అంటే అది ఎవరైనా కావచ్చు, అది కరెక్ట్ కాదు. ఆడ ప్రశాంత్ నగర్లో దాదాపుగా ఒక వంద ప్లాట్లు పట్టే సైట్ ఉంది. అదంతా అమ్మడము, ఎంకరేజ్ చేయడము అని అందరూ చేస్తున్నారు. అది మీ దృష్టికి తీసుకొచ్చినాను. మీరు గతంలో దాదాపు రెండు వందల ఎనభై అర్జీల దాకా మీ ద్వారా ఎండార్స్ చేసి జనాల్ని లేనటువంటి వాళ్ళని ఎంఆర్ఓ గారికి ఇచ్చినారు. అందులో ఎనభై మందికి తేల్చున్నారు అంటే అర్హులుగా. అది మేమేం చెప్తున్నామంటే అది ఎంక్రోచ్మెంట్ జరుగుతుంది. అది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి మా ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు ఉన్నప్పుడు కాల్చి అది సమస్యలుగా ఉన్నాయి. ఈ పక్క చూస్తే సచివాలయం పక్కన చూస్తే మొత్తం అది కూడా ఎంక్రోచ్మెంట్ జరుగుతూ ఉంది. అవన్నీ ఖాళీలు చేసేసి లేని వాళ్ళకి ఎమ్మెల్యే గారు చెప్పినారు ఇవ్వమని చెప్పి మేము పదే పదే చెప్తున్నాం. వాళ్ళు అవి పెడచెవిన పెడుతున్నారు. అదేదంటే దూరంగా వెళ్దాము అనే లెక్కతో ఉన్నారట. అది అది చాలా ఇబ్బందికరంగా ఉన్నది అక్కడ ఏరియాలో. దానివల్ల చెడ్డ పేరు వచ్చేస్తుంది మొత్తం. అది ఎవరైనా కావచ్చు, ఆ ఎంక్రోచ్ అది తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, అన్ని చిన్న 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 గుడారాలు వేసి ఉన్నారు. అది కానీ క్లియర్ చేస్తే బాగుంటుంది, సఫిషియెంట్గా గాంధీనగర్ ఫుల్ఫిల్ అవుతుంది.
విఆర్ఓలను పెట్టి వెరిఫికేషన్ చేయిస్తాం. వాటిలో ఎనభై మంది అర్హులుగా తేలినారు. ఈ ఎనభై మందికి కాను హౌస్ సైట్ పట్టాలు ఇచ్చేదానికి గాంధీనగర్లో అంతకుముందు గతంలో లేఅవుట్లు ఇచ్చున్నారు. ఆ లేఅవుట్లో మధ్య మధ్యలో కొన్ని కొన్ని బిట్లు ఉన్నాయి. ఆ బిట్లు కూడా కొంతమంది ఆక్యుపై చేసిన వాళ్ళు ఉన్నాయి. అవి కూడా ఒక టీంని వేసి ఆ టీంతో ఆ ఆక్యుపై చేసిన వాళ్ళని కూడా ఖాళీ చేయించి అర్హులైన ఈ ఎనభై మందికి కూడా అక్కడే పట్టాలు ఇస్తాం. దానికి ఒక వారం రోజుల్లో క్లియర్ చేస్తాం.
ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలందరినీ కూడా ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల చేత అర్జీలు తీసుకొని అధికారులతో మాట్లాడి అవన్నీ కూడా పరిష్కరించమని చెప్పి మాకు చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం అధికారులతో కలిసి ప్రజలతో కలిసి ఈ ప్రజా దర్బారు పెడుతూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు కూడా దాదాపు పన్నెండు వందల ఇరవై నాలుగు అర్జీలు వచ్చాయి మాకు మొత్తం మీద. దాంట్లో ఏడు వందల ముప్పై రెండు సంబంధించిన అర్జీల్ని పరిష్కరించాం, మిగతాయి పెండింగ్లో ఉన్నాయి. అట్లా నేను అధికారులు చెప్పేది ఏంటంటే, మీరు పరిష్కరించామని చెప్పి ఖచ్చితంగా పరిష్కరిస్తే సంతోషం, మిమ్మల్ని అభినందిస్తాం. అట్లా కాకుండా పరిష్కరించకుండా పరిష్కరించామని చెప్పి కాకి లెక్కలు వేస్తే మాత్రం వదిలే సమస్య లేదు. మీ కాకి లెక్కల వల్ల గవర్నమెంట్కి చెడ్డ పేరు, ఆ చెడ్డ పేరు వస్తే ఇబ్బందికరమైన పరిణామాలు వద్దు. దొంగ లెక్కలు కాకి లెక్కలు వద్దు, ఉన్న వాస్తవాలు చెప్పండి. పరిష్కరించలేని ఎందుకు పరిష్కరించని చెప్పండి. ఇక్కడ ఏమవుతుందంటే ఈ అర్జీలు ప్రజల అర్జీలు పక్కన పెట్టేసి డబ్బు ఎవడిస్తాడో వాళ్ళకి మీరు సర్వేలు చేయించడం, వాళ్ళకి పని చేయడం మొదలుపెట్టారు. ఇది పద్ధతి కాదు. మీరు గతంలో లాగా ఆ విధానాన్ని అనుసరిస్తామంటే ఇంకా మీరు మేము కూడా మీ పైన అంత తేలిగ్గా వదలం, కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాం, అవసరమైతే సీఎంఓ కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పటి వరకు కూడా నా గూడూరు కాన్స్టిట్యున్సీలో రెవెన్యూ సమస్యలు చాలా ఉన్నాయి. అయితే నిన్న కూడా సీఎం గారు కూడా రాష్ట్రం మొత్తం మీద కూడా ఇదే విధంగా ఉందని చెప్పి కొద్దిగా అసహనం వ్యక్తం చేసిన విషయాన్ని కూడా ఒకసారి అందరికీ గుర్తు చేస్తాను. ఎందుకంటే మా గవర్నమెంట్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఉన్నది ఉన్నట్టు చెప్పేటువంటి గవర్నమెంట్. మేమే బాగలేకపోతే నిజంగా బాగలేదని చెప్తాం, అంతేగాని మేము అవతల వాళ్ళలాగా బాగలే బాగలేకపోయినా కానీ బ్రహ్మాండంగా ఉందని చెప్పి అబద్ధాలు అయితే మాకు చేత కాదు. మీరు కూడా చూస్తున్నారు, మేము పెట్టే రివ్యూలు కానివ్వండి, మేము పెట్టే ప్రజా దర్బార్లో కానివ్వండి, మేము అధికారులతో చెప్పే విషయం కానివ్వండి, వాళ్ళు ఏదైనా అబద్ధాలు చెప్తే మేము అప్పుడే అడుగుతున్నాం, ఇది మంచి పద్ధతి కాదు, ఇక్కడే మిమ్మల్ని శిక్షించరు, విషయం వాస్తవం చెప్పండి, వాస్తవం చెప్పకుండా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయొద్దని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. మీకు వచ్చిన అర్జీలు పరిష్కారం చేస్తేనే పరిష్కారం అయినాయని చెప్పండి, పరిష్కారం చేయకుండా పరిష్కారం అయిపోయినట్టు తప్పుడు రిపోర్ట్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా మీ పైన కంప్లైంట్ ఇస్తాం. మీరేదో మేనేజ్ చేసుకుంటాం మేము పైన వ్యవహారం చేస్తామంటే కుదిరే కథ కాదు. మేము కూడా అంత తేలిగ్గా వదిలే పరిస్థితి కాదు. మీరు ప్రజల చేత ఎన్నికైనా ఎన్నుకోబడ్డాం మేము. ప్రజలకి ఇబ్బంది కల్పించే పరిస్థితులు చేస్తే ఎవరిని కూడా వదిలేటువంటి పరిస్థితి లేదు. అది అర్థం చేసుకోండి. మీరు మీరు ఇక్కడే ఉండి ఇక్కడ ఎన్నో సంవత్సరాలు పనిచేస్తాం, మేము పైన చేసుకుంటాం తీసుకుంటాం అంటే అది కుదిరే పని కాదు, మంచి పద్ధతి కాదు. కాబట్టి దయచేసి పేదవాళ్ళు వచ్చిన తర్వాత మీకు అర్జీలు వచ్చినప్పుడు పరిష్కరించాల్సిన అవసరం ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ అని చెప్పి కూడా పదే పదే మళ్ళీ మా ఎంఆర్ఓ గారికి తెలియజేస్తున్నా. అలాగే మీ సిబ్బందికి కూడా చెప్పండి, మీ సర్వేయర్ దగ్గర నుంచి మీ వస్తా వస్తా మాట్లాడుతున్నాను వస్తాను. తర్వాత మీ విఆర్ఓ దగ్గర నుంచి ఖచ్చితంగా కరప్షన్ ఎక్కువైంది. మీరు ఏమన్నా చెప్పండి, మీరు ఏమన్నా అనుకోండి, కానీ అది అయితే కుదిరే పరిస్థితి కాదు. అది మేమే ఏసీబీకి పట్టిస్తాం. మీరు ఇట్లా కానీ చేస్తే డైరెక్ట్గా మేమే కంప్లైంట్ పెడతాం ఏసీబీకి. బాగాలేదు, పరిస్థితి బాగాలేదు, ఇది మంచి పద్ధతి అయితే కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎస్పెషల్లీ రెవెన్యూలో ఎక్కువ ఉంది అది. కాబట్టి ఎంఆర్ఓ గారు కూడా జాగ్రత్త తీసుకొని ఉండాలా. మీకు మాట్లాడకపోతే చెప్పండి, పంపించేస్తాం. ఎవరిని ఉంచాం, మేము కూడా తేలిగ్గా ఉండే పరిస్థితి కాదు ఇక్కడ. మేము ఊరికే బుద్ధ విగ్రహాలు ఉండేదానికి కాదు, ఎమ్మెల్యేలు ఉండేది. మీరు చేసే వ్యవహారాలు ప్రజలకు అందుబాటులో అయితే మేము ఒప్పుకోమని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. కలెక్టర్ గారు మంచివాళ్ళు కాబట్టి ఆయనకు మంచి పేరు వస్తుంది. మీరు ఇంకా బాగా చేస్తే ఇంకా మంచి పేరు వస్తుంది. మీరు బాగా చేయకుండా ఆడ పైన ఇబ్బంది పెట్టే పనులు చేయొద్దని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి అందరు అధికారులకు తెలియజేస్తున్నా, దయచేసి ఇక్కడ పేదవాళ్ళని ఇబ్బంది పెడితే ఇబ్బంది, మా గవర్నమెంట్ చెడ్డ పేరు తీస్తే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. నిన్న మొహమాట లేకుండా సీఎం గారు చెప్పారు, ఏం జరిగినా ఒప్పుకోను, నేను ఈ రెవెన్యూ పైన అసంతృప్తిగా ఉన్నా అని చెప్పి కూడా చెప్పిన విషయం మీకు మళ్ళీ మళ్ళీ పదే పదే గుర్తు చేస్తున్నా. కాబట్టి లీడర్స్ కూడా తెలియజేస్తున్నా, మీరు అధికారులతో మొహమాటం పడితే రేపు మనల్ని ప్రశ్నిస్తారు. రేపు ప్రజలు అధికారులతో మీతో బాగుండాలని చెప్పి అధికారుల పైన ఏం చెప్పకుండా ఉంటే రేపు మీకే ఇబ్బందికరమైన పరిణామాలని చెప్పి తెలుస్తున్నా. మా అధ్యక్షుడు గారికి కూడా ప్రజలు మిమ్మల్ని అడుగుతారు, కాబట్టి అర్థం చేసుకోండి. అలాగే అధికారులు కూడా తెలియజేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, గతం గురించి నాకు సంబంధం లే. మేము వచ్చిన తర్వాత మీరు ఎన్డీఏ గవర్నమెంట్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కానీ మా నాయకులు చెప్పింది కానీ న్యాయం అనేటువంటి పరిష్కరించాలా. అన్యాయం చెప్తే పరిష్కరించద్దు, మళ్ళీ చెప్తున్నా, మా నాయకులు చెప్పినా అన్యాయం చెప్తే పరిష్కరించద్దు, ఏం దానిలో మొహమాటాలు లేవు. న్యాయమైనట్టు చేయండి. పేదవాళ్ళ విషయంలో తిప్పించుకోవద్దు. పేదవాళ్ళు ఊరికి తిరగాలంటే కష్టం, ఇప్పుడే ఇబ్బంది పడుతున్నాం. కలెక్టర్ గారి దగ్గర పోవాలంటే మనం ఏడకు పోవాలా, ఆడ పోవాలా, ఎన్ని కిలోమీటర్లు, ఇదే పరిస్థితి. ఇక్కడ పరిష్కారం చేయాలనుకుంటే ఇంకా అన్యాయం అయిపోతారు మా వాళ్ళు. కాబట్టి దయచేసి అర్థం చేయండి. మీరే అంత బాధగా ఉన్నారు, ఎందుకంటే మేము అంత దూరం పోలేము సార్ అని మీరే ఇబ్బంది పడుతున్నారు ఉద్యోగస్తులే. అటువంటి ఉద్యోగస్తులు మీరే ఈరోజు పేదవాళ్ళని తిప్పించుకుంటుంటే ఎంత ఇబ్బంది ఆలోచించండి. కాబట్టి పేదవాళ్ళ విషయంలో మీరు దయచేసి న్యాయం చేయమని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ఎక్కడన్నా ఈ సర్వే సంబంధించిన ఎవరు ఇచ్చినా కానీ వాళ్ళకి హద్దులు చూపించేసేలా.
అలాగే
మీరు ఊరికి తిప్పించుకుంటే మాత్రం ఇబ్బంది.
అట్లాగే
నేనైతే ఒప్పుకోను సర్వేర్, నీకు చెప్తున్నాను మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ లాస్ట్ వార్నింగ్ నీకు, మళ్ళీ మళ్ళీ చెప్పను నీకు.
అలాగే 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 సార్. అలాగే అలాగే
పేదవాడు ఇచ్చిన అర్జీని తీసుకువస్తే ముందు వాడు చూపించండి, డబ్బు ఇచ్చేవాడిగా చేయాల్సింది ముందు పేదవాడికి చూపించండి, తర్వాత వాళ్ళు మీ ఇష్ట ప్రకారం చేస్తే మా సంబంధం లే.
అలాగే
కాబట్టి ఆ విషయంలో మాత్రం ఎంఆర్ఓ గారు మీరు కూడా దాన్ని పరిశీలించాలని చెప్పి ఎంఆర్ఓ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ఏమేమి పెండింగ్ ఉన్నాయో ఎంఆర్ఓ గారు చెప్తారు, అవన్నీ కూడా టోటల్గా పూర్తి చేయాలి నాకు.
అట్లాగే సార్.
నేను మళ్ళీ మళ్ళీ ఈ యొక్క ప్రజా దర్బార్ పెడితే మళ్ళీ మీ పైన ఎక్కడ కూడా కంప్లైంట్ రాకూడదు.
అలాగే సార్.
అందుకని ఈరోజు ఎస్పెషల్లీ అర్జీల కన్నా ముఖ్యంగా రివ్యూకే ప్రాధాన్యత ఇచ్చా. గత ప్రజా దర్బార్లో వచ్చినటువంటి ఈ అర్జీల్ని ఎన్ని పరిష్కరించగలిగాం మనం అనేది ప్రజలకు చెప్పాలి. ఊరికే నామకే వస్తే ప్రజా దర్బార్ కాదు ఇది. కాబట్టి దానివల్ల కొంత ఫలితం జరిగింది, ఫలితం కూడా కనిపిస్తుంది. అధికారులు కూడా చెప్తున్నారు మేము ఫలానా పూర్తి చేస్తాం, ఫలానా పూర్తి చేస్తాం అని. సంతోషం. అలాగే ఏదైనా ప్రా ప్రాబ్లం ఉన్నా వాళ్ళ పరిధిలో వాళ్ళు చేస్తున్నారు. మున్సిపాలిటీ ఉంది, మున్సిపాలిటీలో దాదాపు పద్దెనిమిది అర్జీలు వస్తే పద్దెనిమిది అర్జీలు కూడా ఆయన రెక్టిఫై చేశాడు. అటువంటి అటువంటి చేస్తే మీకు కూడా మంచిది. అలాగే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నారు, వెంటనే వాళ్ళు బోరు కావాలా శ్మశానానికి అంటే అప్పటికప్పుడు స్పందించేశారు. అట్లాగే ముస్లిమ్స్కి శ్మశాన వాటికి కావాలంటే అప్పటికప్పుడు మా ఎంఆర్ఓ గారు వాళ్ళకి ఒక ఎకరా చూపించి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చేశాడు. ఎందుకంటే ఈ ప్రజా దర్బార్ వల్ల ఉపయోగాలు ఇవి, లేకపోతే మనం ఏం చేస్తున్నామో తెలియదు, మన అధికారులతో మాట్లాడే విషయం ఉండదు. కాబట్టి పత్రికా మిత్రులు కూడా తెలియజేస్తున్నాను బాబు, ఏదైనా ఇష్యూస్ ఉంటే మీరు దయచేసి పేపర్లో కూడా వేయండి, మాకు కూడా తెలియాల్సిన బాధ్యత మా మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకోటి జరిగిపోతుంది ఇక్కడ, అర్జీలు ఇస్తున్నారు. అర్జీ ఇచ్చిన తర్వాత నేను ఎంఆర్ఓ గారికి చెప్తున్నా, అంటే నాకు ఇక్కడికైనా ముందు అర్జీ ఇస్తే అదే అర్జీ అయినా మొన్న వచ్చాడు ఒక ఆయన, ఆయన చెప్పే ఎంఆర్ఓకి, ఎంఆర్ఓ గారు చూసి ఒక పట్టా అప్పటికప్పుడు ఇష్యూ చేశాడు. మళ్ళీ మొన్న నిన్న వచ్చి నాకు ఏమీ లేదు ఎంఆర్ఓ గారు అన్యాయం చేశాడని చెప్పి మళ్ళీ ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి పంపించా. పంపిస్తే ఎంఆర్ఓ గారు పాపం చూస్తూ ఒక మరుసటి రోజు ఫోన్, సార్ ఆయనకు ఆల్రెడీ ఒక పట్టా ఇచ్చాను సార్, మళ్ళీ వాళ్ళ బంధువులకి ఇవ్వమంటున్నాను సార్ అన్న. ఈ పద్ధతి కాదు, ఇచ్చేవాళ్ళు కూడా పద్ధతి కాదు ఇది. ఎందువల్లంటే మీకు గౌరవించి నాకు అర్జీ ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారు చెప్పిన ఎంఆర్ఓ గారు గౌరవించి మీకు నిజంగా అర్హులు కాబట్టి మీకు పట్టా ఇష్యూ చేశాడు. ఇచ్చే మళ్ళీ ఇంకో మీ మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇవ్వాలంటే అది జరిగే పని కాదు, ఇది మంచి పద్ధతి కాదు. ఇట్లాంటి అర్జీలు ఇద్దు మాకు, ఎందుకంటే దానివల్ల ఇంకోడు అన్యాయం అవుతాడు, ఎలిజిబుల్ సంబంధించినటువంటి వ్యక్తి. కాబట్టి ఇలాంటివి అర్జీలు మాత్రం ఎక్కడ కూడా స్పేర్ చేయొద్దని ఎంఆర్ఓ గారు కూడా తెలియజేస్తున్నాను సార్. ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే మాతో మాట్లాడండి, అంతేగాని మీరు వాళ్ళు ప్రజలు వాళ్ళు ప్రజలు ఇస్తే మీకు ఎమ్మెల్యే ప్రజలు ఉండదు, ఇంకే ప్రజలు ఉండదు మీకు. ఇంక మీరు డబ్బులు తీసుకొని చేస్తే మేము ఏం చేయలేము, మేము మళ్ళీ మీరే దాన్ని దాని ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అదే మీడియా మిత్రులు కూడా మొహమాట లేకుండా చెప్పండి, అవి పరిష్కారం కాకపోతే మీ ఇష్టం. ఇప్పుడు మీ వల్ల ఏంటంటే మీరు కొంతమంది అధికారుల గురించి రాయరు, వాళ్ళు ఇక్కడే తిష్ట వేస్తుంటారు, ఇక్కడే అవినీతి చేస్తుంటారు, మీరైతే రాయరు, మీకు వాళ్ళతో ములాజు.
నేనేమన్నా మాట్లాడితే ఎమ్మెల్యే అరిసేడు తిడిసేడు నా పేరు రాస్తారు. కానీ వాళ్ళ జనాలకి ఎన్ని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో మీకు కూడా తెలుసు మనసులో, కానీ మీరు అది బయటికి చెప్పరు. అదొద్దు, మనంతా గూడూరు వాళ్ళం, గూడూరులో పుట్టినోళ్ళం. మన వాళ్ళకి న్యాయం జరగాలంటే దయచేసి మీరు ఉన్నోళ్ళు చెప్తే మేము పై అధికారులకు చెప్తాం. విఆర్ఓ సేవ తప్పు చేస్తే ఎంఆర్ఓ గారికి చెప్తాం. ఒకవేళ మీ సర్వే తప్పు చేస్తే వాళ్ళ సర్వే డిపార్ట్మెంట్కి తెలియజేస్తాం. ఇంకా అంతకన్నా పదికి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తే వాళ్ళ సంబంధించిన అధికారులకి చెప్తాం ఎట్లుందని. సర్దిద్దుకోకపోతే ఇంకో వాళ్ళు దయచేసి మళ్ళీ చెప్తాను అధికారులు కూడా, మీరు కానా సర్దిద్దుకోకపోతే బంగారం వెళ్ళిపోండి, మిమ్మల్ని ఎవరిని బతిలాడి పట్టుకోవట్లేదు. మళ్ళీ చెప్తున్నా, క్యాన్సర్ చేసే పరిస్థితి తెచ్చుకోవద్దు. మీకు ఇష్టం లేకపోతే మీరు చేయలేకపోతే వెళ్ళిపోండి అంతే. ఇక్కడ ఉండి మీరు గవర్నమెంట్కి వ్యతిరేకంగా పనులు చేస్తే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. మళ్ళీ తెలియజేస్తున్నా, మేమైతే అవినీతి పని చేయమని మీకు ఎప్పుడు ఏమి చెప్పము. కాబట్టి న్యాయంగా పేదోడు వచ్చినప్పుడు సహాయం చేయండి, సహాయం చేయకుండా పోతే ఇబ్బంది. అలాగే హౌసింగ్ వాళ్ళు కూడా మళ్ళీ తెలియజేస్తున్నాను, ఇంతవరకు ఒక ఇల్లు కూడా కంప్లీట్ చేయాలి హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. దయచేసి డీ గారు రాలేదు, వర్క్ ఇన్స్పెక్టర్ వచ్చాడు. నేను డీ గారు చెప్పని చెప్తున్నా, నెక్స్ట్ రివ్యూ కల్లా మీరు ఎన్ని ఇళ్ళు పూర్తి చేశారు, ఎక్కడెక్కడ ఈ యొక్క హౌసింగ్ సంబంధించిన పేదవాళ్ళకి ఇల్లు అలాట్ చేశారనే విషయం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. మనం చెప్తా ఉన్నాం, ఏమని కన్నా ఒక్కరికన్నా ఇచ్చారా చెప్పండి? ఇచ్చారా? ఒక్కరికి ఇచ్చారా? పంతొమ్మిది నెలల్లో ఒక్కరికన్నా మీరు మూడు సెంట్లు రెండు సెంట్లు ఇచ్చారా? ఎక్కడ ఇలా మీ పైనోడు కన్నా మీకు టెలికాలం తీసుకుంటే మీరు ఒక్క మాట చెప్తారు, ఆయనకి కొత్త లెక్కలు చెప్తారు, అది తీసుకొని పైకి పంపిస్తారు, ఏదో అంతా అయిపోయినట్టు భలే ఉన్నట్టు. అది కుదరదేడా. నేనైతే రివ్యూ పెడతానంటే పెడతా మొత్తం నేను కూడా మీ పై అధికారి పై అధికారులు కంప్లైంట్ చేస్తా. మీరు అట్లే పడితే మీ మీ ఆఫీస్ ముందే వచ్చి కూర్చుంటా, నాకేం మొహం అట్లే కింద ఉండి వచ్చిన నేను. మరి అర్థం చేసుకోమని చెప్పి అధికారులకి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా.